తెలంగాణ అవనిపైన పుట్టినట్టి ధీరుడా, పేదవారి బ్రతుకులో వెలిగినట్టి సూర్యుడా, జరిలేని దోపిడీపై ధ్వజమెత్తిన యోధుడా, ఉద్యమ పిడిగయ్యి ప్రతిఘటించిన వాడ వీరుడా రావినారాయణుడా. వందనాలు వందనం రావినారాయణుడా, ఎర్రెర్రని వందనం రావినారాయణుడా. వందల ఎకరాలు భూమి పంచినవాడ, అందరి హృదయాల్లో నిలిచిన వీరుడా, ఉద్యమాలకు ఊపిరి ఊదినవాడ, నిజామోని నిగ్గదీసి అడిగినోడ. వందనాలు వందనం రావినారాయణుడా, ఎర్రెర్రని వందనం రావినారాయణుడా. నైజాము ఆగడాలద్దు మీరుతుంటే నిప్పుల వానను కురిపించిన వాడా, నీ ఎంత పాలన వంచిన వాడ, వీర తెలంగాణ ముద్దు బిడ్డవు నీవు. వందనాలు వందనం రావినారాయణుడా, ఎర్రెర్రని వందనం రావినారాయణుడా. ఉద్యమ పొద్దయి ఉదయించిన నేత, మట్టి మనుషులతోని బందూకులెత్తించి జనము గుండెలోన రణము నింపిన వాడ, ఎట్టి చాకిరీని నిషేధించి నోడ. వందనాలు వందనం రావినారాయణుడా, ఎర్రెర్రని వందనం రావినారాయణుడా. గెరిల్ల దళాలు అరే గెరిల్ల దళాలు నడిపి ఊరూరా సభలు పెట్టి కూలీనాలినే కాపరిచి సమర శంకామూది హింస జల్లాదాని గడీలను కొల్లగొట్టిన ధీరుడు. నాజీల మించిన నైజాము పాలనను తరిమి కొట్టే వీర రావి నారాయణుడు. నువ్వెత్తిన ఎర్ర జెండా ఎత్తి పట్టి సాగుతాము, నువ్వు చూపిన దారిలోన ఉద్యమాలు నడుపుతాము. వందనాలు వందనం రావి నారాయణుడా, ఎర్రెర్రని వందనం రావి నారాయణుడా, ఎర్రెర్రని వందనం రావి నారాయణుడా.